శ్రోతలకు నమస్కారం. Welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల జీవన తార, ఆర్. సంధ్యాదేవి గారు రచించారు. 1980లో ఆంధ్రప్రభ దినపత్రికలో ధారావాహికంగా వెలువడి లక్షలాది పాఠకులను 6 మాసాల పాటు ఊపిరి సలపని సస్పెన్స్తో ముంచెత్తిన నవల. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం రండి. స్వప్న తలుపు కానుకుని నిలబడి వీధిలో వచ్చేపోయే జనాన్ని చూస్తోంది. ప్రతి ఒక్కరి ముఖంలోనూ ఆమెకు సంతోషమే కనిపిస్తోంది. వాళ్ళు ఎలా ఆనందంగా ఉండగలుగుతున్నారు? వారికి అసలు బాధలే లేవా? మనసారా నవ్వగలిగిన వాళ్ళు నిజంగా ఎంత అదృష్టవంతులు. తను కూడా వాళ్ళంత హాయిగా నవ్వగలదా? బరువుగా శ్వాస తీసుకుంది. తనకి జన్మలో అంత అదృష్టం కూడానా? నీరసహాసం స్వప్న పెదవుల మీద క్షణంసేపు కదిలి మాయమైంది. ఆమె పనిచేస్తున్న ప్రైవేట్ కంపెనీలోంచి ముగ్గురిని ఉద్యోగంలోంచి తీసేశారు. వాళ్లల్లో స్వప్న ఒకర్తే. మళ్ళీ ఉద్యోగం ఎక్కడ దొరుకుతుంది? చెల్లెలు, ఇద్దరు తమ్ముళ్ల చదువు ఎలాగా? ఈ సంగతి తల్లికి తెలిస్తే ఇంకా బెంగ పెట్టుకుంటుంది. ఈ కుటుంబాన్ని పోషించే బాధ్యత తనకుంది. రేపు ఎలా గడుస్తుంది? అంత త్వరగా ఉద్యోగం ఎక్కడ దొరుకుతుంది? ఏం చేయడం? ఎవరి దగ్గరకు వెళ్ళాలి? ఆమె ఆలోచిస్తూనే ఉంది. స్వప్న అంటూ తల్లి పిలిచింది. ఆలోచనలు కట్టిపెట్టి లోపలికి వెళ్ళింది. ఇంటికొచ్చిన దగ్గర నుండి అలా ఉన్నావేమిటి? ఒంట్లో బాగుందా? తల్లి అడిగింది. స్వప్న తేలిగ్గా నవ్వేసింది. నాకేం, బాగానే ఉంది అంటూ. తల్లి కామాక్షమ్మ కూతుర్నికేం ప్రశ్నించలేదు. స్వప్నకసలే ముక్కునుంటుంది కోపం. పిలిచిన వెంటనే ఎప్పుడు వద్దామా అని ఎదురు చూస్తుంటుంది. ఆ కోపం వచ్చినప్పుడు శివుడు మూడో కన్ను తెరిచినట్లు శివం ఎత్తుతుంది అప్పుడప్పుడు. స్వప్న మంచం మీద కూర్చుని మళ్లీ ఆలోచనలోకి దిగింది. నెల తిరిగేసరికి ఇంటద్దె కట్టాలి. ఒక్కరోజు ఆలస్యమైతే ఇంటిగలతను ఊరుకోడు. కిరాణావాడికి డబ్బు కడితేనే గాని ఇంట్లోకి కావలసిన సామాన్లివ్వడు. పాల మనిషి పోసేది నీళ్లపాలైనా నెలనాడు అన్న టైంకి డబ్బు ఇవ్వకపోతే గొంతుక చించుకుని 10 ఇళ్ళు వినిపించేంత గట్టిగా అరుస్తుంది. దాని నోటికి సిగ్గుపడి అన్న టైంకి డబ్బు రెడీగా ఉంచుతుంది. నెల తిరిగేసరికి తన జీతం రాకపోతే వీళ్ళందరికీ ఎలా సర్ది చెప్పడం? ఆలోచిస్తోంది. ఉద్యోగం కోసం ఎవరి దగ్గరకు వెళ్లాలా అని. తను బిఏ పాస్ అయిన తర్వాత అప్పుడే 2 ఉద్యోగాలు మారింది. స్వప్న బిఏ చదువుతున్న రోజుల్లో తండ్రి మంచం మీద ఉన్నాడు. ఇటు ఈమె చదువుకి అటు తండ్రి మందులకి ఉన్న డబ్బు అయిపోగా తల్లి మెళ్ళో వస్తువులు, స్వప్న మెళ్ళో వస్తువులు అన్నీ అయిపోయాయి. డబ్బు వస్తువులు పోయినా తండ్రి ప్రాణం దక్కలేదు. ఇంటి బాధ్యతంతా స్వప్నకు అప్పగించి ఆయన కన్ను మూశారు. స్వప్నకి ఉద్యోగం అయ్యాక వెనకేమీ మిగలకపోయినా తిండి బట్టకి లోటు లేకుండా గడిచిపోయేది. స్వప్న మనసంతా గజిబిజిగా తయారైంది.
మర్నాడు స్వప్న 7:30కు బయలుదేరి స్నేహితురాలి ఇంటికి వెళ్ళింది. వాళ్ల నాన్నగారు సింధియాలో పెద్ద ఆఫీసర్. ఆయనకి చాలామందితో పరిచయం ఉంది. తండ్రితో చెప్పి తనకు ఉద్యోగం ఇప్పించగలదేమో అన్న ఉద్దేశంతో వెళితే ఆ ఇంటికి తాళం వేసింది. ఆ పక్కన అడిగితే ఊరు వెళ్లారు, 20 రోజుల్లో వస్తారని చెప్పారు. మనసంతా నిరాశ కమ్మేయగా నీరసం ముంచుకొచ్చింది. నిలబడ్డానికి శక్తి లేనట్లుగా ఉంది. అడుగు తీసి అడుగు వేస్తుంటే ఆ అడుగు భూమి మీద పడుతున్నట్లుగా గాక గాల్లో తేలిపోతున్నట్లుగా ఉంది. ఇక్కడెక్కడైనా కాసేపు కూర్చుంటే బాగుండు అనుకుంది. రోడ్డు పక్కన ఎక్కడ కూర్చుంటుంది? శక్తి అంతా కూడదీసుకుని మెల్లగా బస్టాప్ వైపు నడవసాగింది. బస్ కోసం వెయిట్ చేస్తూ నిలబడింది స్వప్న. బస్సులు తొందరగా రావు. అందులో అర్జెంటుగా ఎక్కడికైనా వెళ్లాలనుకుంటే పంతం పట్టినట్లు ఒకటీ రాదు. విసుక్కుంది. ఇంతలో ఎవరో వెనకపాటుగా వచ్చి స్వప్న భుజం మీద గట్టిగా చరచడంతో ఆమె ఉలిక్కిపడింది. ఆ దెబ్బకి భుజం ఉందా, ఊడి కింద పడిందా అన్న అనుమానం కూడా రాకపోలేదు. భుజం చేత్తో తడుముకుంటూ రివ్వున తల తిప్పి చూసింది. లత నవ్వుతూ నిలబడింది. చిన్ననాటి స్నేహితురాలు ఒక్కసారి ఎదుట నిలబడగానే సంతోషంతో ఉక్కిరిబిక్కిరైపోతూ లతా అంది ఆనందంగా. స్వప్న, ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు ఇప్పుడు? పెళ్ళయిందా అంది లత ఆమె చేతులు పట్టుకుంటూ. అవే ప్రశ్నలు స్నేహితురాల్ని స్వప్న అడిగింది. లత నవ్వుతూ, చదువు బిఏతో ఆపేశాను, పెళ్ళయింది, శ్రీవారి ఉద్యోగం ఈ ఊళ్ళోనే పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్ఐ అంది. నవ్వుతున్న ఆ వదనంలో జీవితంలో స్థిరపడ్డాను, ఓ ఇంటిదాన్నయ్యాను, నేను కోరుకున్న జీవితం నాకు లభించింది అన్న ఆనందం తళుక్కున మెరిసింది. మరి నీ సంగతో? బిఏ పూర్తి చేశాను. ఒక ఉద్యోగం పోయి మరో ఉద్యోగం వేటలో ఉన్నాను. ఇక పెళ్ళంటావా? నాకు ఆ రాతి జన్మలో లేదు. నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. అదేంటి అంది ఆశ్చర్యంగా. అదంతే, నాన్నగారు పోయిన తర్వాత ఇంటి బాధ్యతంతా నా మీద పడింది. తమ్ముళ్ల చదువులు, చెల్లెలి పెళ్లి చెయ్యాలి. ఇది నా పరిస్థితి. ఇప్పుడు నీకు ఉద్యోగం లేదా? లేదు. ఆ ఉద్యోగం కోసమే ఓ స్నేహితురాలు ఇంటికి వెళితే వాళ్ళు ఊళ్ళో లేరు. లత కాసేపు ఆలోచించింది. మా ఇల్లు ఇక్కడే, నాతోరా, తీరిగ్గా మాట్లాడుకుందాం. నీ ఉద్యోగ విషయం మా వారికి గాని మా అన్నయ్య గాని చెబుతాను. స్వప్నముఖం 100 క్యాండిల్ బల్బులా వెలిగిపోయింది లత ఉద్యోగం మాట ఎత్తగానే. సరే అంటూ లత వెంట ఆమె ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళగానే ఫ్రిడ్జ్లో కూల్ డ్రింక్ తెచ్చి స్వప్నకిచ్చింది. ఎండలో తిరిగి తిరిగి వచ్చిందేమో ఆ చల్లటి డ్రింకు తాగగానే తన ప్రాణం తనకి తిరిగొచ్చినట్లు మనసు కుదుట పడింది. ఇల్లంతా పొందిగ్గా ఎక్కడ సామాన్లక్కడ అమర్చినందుకు స్నేహితురాల్ని మెచ్చుకుంది స్వప్న. ఇక నీ విషయమేంటో చెప్పు. నెలకు జీతం ఎంత ఉండాలి? ఇంతకు ముందు చేసే కంపెనీలో నెలకు 250 రూపాయలు ఇచ్చేవారు. అంతిస్తే చాలు. ఏదో ఒక ఉద్యోగం. ఈ నెల ఎలా గడుస్తుందా అని బెంగగా ఉంది అంది. ఆమె మనసులోని దిగులు వదనంలోకి పాకి పాలిపోయినట్లయింది స్వప్న వదనం. స్వప్న, నువ్వు బెంగ పెట్టుకోకు. నీకు ఎలాగైనా ఏదో ఒక ఉద్యోగం దొరికేటట్లు చేసే పూచి నాది, సరేనా అన్నట్లు చూసింది.
లత అంది చేతులు పట్టుకుంటూ. ఆ పనేదో త్వరగా చేసి పుణ్యం కట్టుకోవే అన్నట్లున్నాయి ఆమె చూపులు. లత కాసేపు ఆలోచించి, స్వప్న, మా అన్నయ్య ఫ్రెండ్ కృష్ణసాగర్ అని ఒక అతనున్నాడు. వాళ్ళు పెద్ద జమీందారులు. వాళ్ళకి కలకత్తాలో బట్టల మిల్లు, బొంబాయిలో బిస్కెట్ల కంపెనీ ఇలా చాలా ఉన్నాయి. ఈ ఊర్లో కూడా ఏవేవో కంపెనీలున్నాయి. అతన్ని అడిగితే నీకేదైనా ఉద్యోగం ఇప్పిస్తాడేమో ఆలోచిస్తున్నాను. అప్పుడే ఉద్యోగం దొరికిపోయినంత ఆశగా లత ముఖంలోకి చూసింది. మా అన్నయ్యని అడగమంటాను కానీ అంటూ సందేహిస్తూ ఆగిపోయింది. ఏంటన్నట్లుగా చూసింది స్వప్న. కృష్ణసాగర్ చాలా మంచివాడే, కానీ అతని మూడు రోజు రోజుకి గంట గంటకి మారిపోతూ ఉంటుంది. ఇవాళ సరే అంటే రేపు కాదంటాడు. ఒట్టి కోపిష్టి మనిషి, తలతిక్క మనిషి. స్వప్న నిరాశగా నీరసంగా చూసింది. అయినా అడిగి చూద్దాం, మా వారిని కూడా కనుక్కుంటాను. కృష్ణసాగర్ జమీందార్ దుర్గాప్రసాద్ గారి మనవడు. పెళ్ళయిందా? మామూలుగా అడిగింది. లేదు, డబ్బున్న వాళ్ళకి పెళ్ళిళ్ళు త్వరగా అవ్వగా. అతనికి 35 ఏళ్లు పైనే ఉన్నాయి. పెళ్లి మాట ఎవరైనా ఎత్తితే కోపం. పెళ్లి చేసుకుంటే కాళ్ళకి బంధాలు, చేతులకి సంకెళ్ళునట. ఇంకా తెలుసుకుంటే చాలా ఉందనుకో. అతని విషయాలు మనకెందుకు గాని నీకు ఉద్యోగం వారం రోజుల్లో దొరికేటట్లు చేస్తాను అంది. స్వప్న వెళ్ళిపోతుంటే రేపు సాయంత్రం ఒకసారి కనిపించమని చెప్పింది లత. స్నేహితురాలి మాటతో కాస్త ధైర్యం కూడదీసుకుని అలాగే వస్తానని చెప్పి వెళ్ళిపోయింది. ఆ సాయంత్రం లత అన్నగారింటికి వెళ్ళి కనుక్కుందామని బయలుదేరబోతుండగా అతనే చెల్లెలింటికొచ్చాడు. అన్నయ్య, నువ్వొచ్చావా? నీతో చిన్న పనుండి నేను ఇంటికి వద్దామనుకుంటున్నాను. ఏంటి నాతోనా అంటూ నవ్వాడు విశ్వం. అవును, కూర్చో అంటూ అన్నగారిని కూర్చోమని చెప్పి తను కూర్చుంది. ఏంటి సంగతి అన్నట్లు చూశాడు చెల్లెలి వైపు. మీ ఫ్రెండ్ కృష్ణసాగర్ ఊళ్ళోనే ఉన్నాడా? విశ్వం తల ఊపాడు, ఊళ్ళోనే ఉన్నాడు అన్నట్లు. నా స్నేహితురాలు ఓ అమ్మాయి ఉంది, మీ ఫ్రెండ్ అడిగి ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తావేమోనని. అదా అంటూ తేలిగ్గా నవ్వేసి, ఇంకా ఏంటో చెబుతావనుకుంటున్నా, స్నేహితురాలు ఉద్యోగం గురించా అన్నాడు. లతకి అన్నగారి నవ్వు చూస్తే ఒళ్ళు మండింది. అది కాదన్నయ్య, పాపం వాళ్ళకి ఏ ఆధారం లేదు, ఉన్న ఉద్యోగం పోయింది, చెల్లెలు తమ్ముళ్ళు ఇల్లు గడవాలి, ఆ అమ్మాయి బెంగ పెట్టుకుంది ఎలా అని. అన్నయ్య, నువ్వు తలుచుకుంటే నా ఫ్రెండ్కి ఉద్యోగం అయిపోతుంది అన్నగారిని పొగడసాగింది. విశ్వం నవ్వేశాడు. బాగుంది, మధ్య నా చేతిలో ఏముంది? నీకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, నువ్వు చెబితే వాళ్ళు కాదనరన్నయ్యా బ్రతిమాలినట్లుగా అంది. అవుననుకో, ఇప్పుడు కృష్ణసాగర్ తాతగారికి ఏం బాగాలేదు, ఇవాళో రేపో అంటూ ఉన్నారు. ఈ టైంలో ఎలా అడగమంటావు చెప్పు. లత నిరాశగా చూసింది. ఇప్పుడు కృష్ణసాగర్ మనసేం బాగాలేదు, వాళ్ళ తాతగారు షరతు పెట్టారు. ఏంటి? కృష్ణసాగర్ని తను ప్రాణం ఉండగానే పెళ్లి చేసుకోమనే పట్టు మీద ఉన్నారు తాతగారు. వీడేమో ససేమీరా పెళ్లి చేసుకోను అంటున్నాడు. ఆయన ఏమో మనవడుగాని పెళ్లి చేసుకోకపోతే ఆస్తంతా అనాథ శరణాలయానికి రాసేస్తానంటున్నారు.
లత మాట్లాడలేదు. కృష్ణసాగర్ ఆ బాధల్లో ఇరుక్కునున్నాడు. పోనీ ఇంకెవరినైనా అడుగుతావా? చూస్తాను. ఉద్యోగం అంటే మాటలా, అంత త్వరగా ఎవరిప్పిస్తారు? అయినా కనుక్కుంటాను. మీ కెమెరా ఒకసారి ఇవ్వు, అందుకే ఇలా వచ్చాను అన్నాడు విశ్వం. లత అల్మరాలో కెమెరా తెచ్చి అన్నగారికిచ్చింది. నేను వెళతాను, నే చెప్పిన విషయం మర్చిపోకు. విశ్వం అలాగే అన్నట్లు తలూపి కెమెరా తీసుకుని వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం 1 గంటకు ఎండలో పరిగెత్తుకొచ్చాడు విశ్వం లత అంటూ. లోపలికొస్తూనే ముందు చల్లటి మంచినీళ్ళివ్వు అంటూ సోఫాలో కూర్చుండిపోయాడు. మంచినీళ్లు తెచ్చి అన్నగారికిస్తూ ఏంటి అంత హడావుడి పడుతూ వచ్చావు అన్నట్లు చూసింది. మంచినీళ్లు గడగడా తాగేసి గ్లాసు పక్కన పెట్టి చెల్లెల్ని కూర్చోమన్నట్లు సైగ చేశాడు. లత కూర్చుంది. నీ స్నేహితురాలికి నిజంగా ఉద్యోగం కావాలా అడిగాడు చెల్లెలి ముఖంలోకి చూస్తూ. ఉద్యోగం మాట ఎత్తగానే లత ముఖం సంతోషంతో వెలిగిపోయింది. అయితే ఉద్యోగం దొరికిందా? ఎక్కడా? ఆత్రంగా అడిగింది. ఒక ఉద్యోగం ఉంది. ఆ అమ్మాయి ఇష్టపడుతుందో లేదో. ఎందుకు ఇష్టపడదు? ఆ అమ్మాయికి అవసరం కూడా. ఆ అమ్మాయి పేరేమిటి? ఏం చదువుకుంది? పేరు స్వప్న, బిఏ పాస్ అయింది. విశ్వం వివరాలు చిన్న నోట్ పుస్తకంలో రాసుకున్నాడు. కృష్ణసాగర్ను కనుక్కున్నాను. ఉద్యోగాలు ఏం ఖాళీగా లేవు అన్నాడు. ఎలా అయినా సరే నువ్వు ఉద్యోగం ఇప్పించాలి. మా చెల్లెలు నిన్ను అడగమంది అంటూ వాణ్ణి గట్టి పట్టుపట్టి అడిగాను. చివరకు నీ ఫ్రెండ్కు ఉద్యోగం ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. లత సంతోషంగా చూసింది. ఏం ఉద్యోగం అడిగింది. విశ్వం కొద్దిసేపు సందేహిస్తూ ఆగి చెప్పాడు. దుర్గాప్రసాద్ గారు మంచం మీద ఉన్నారు. డాక్టర్లే చెబుతున్నారు 3 నెలల్లోపు ఆయనకు ప్రాణం పోతుంది. ఒక రోజులో పోవచ్చు, 2 రోజుల్లో పోవచ్చు, లేదా 3 నెలలు బ్రతికి ఆ తర్వాత పోవచ్చు. ఈలోగా ఆయనకి ఎలాంటి బాధ కలిగించే పనులు ఏం చేయకూడదు. ఆయన కోరినట్లు చెయ్యాలి. అప్పుడే ఆయన ప్రాణం తృప్తిగా పోతుందని అంటున్నారు అంటూ ఆగి చెల్లెలి ముఖంలోకి చూసి మళ్లీ చెప్పసాగాడు. తాతగారి కోరిక కృష్ణసాగర్ పెళ్లి చేసుకోవాలని. ఆ అమ్మాయి ఎలాంటి పేదింటి పిల్లైనా సరే తను ఒప్పుకుంటానని అంటున్నారు. లేదా ఆస్తంతా అనాథ శరణాలయానికి రాసేస్తాను అంటున్నారు. చూడబోతే ఆయన నిజంగా రాసేటట్లుగా ఉన్నారు. అందుకే కృష్ణసాగర్ నాతో ఒక ప్లాన్ ఆలోచించాడు. అంటే ఆ ప్లాన్ నేనే చెప్పాననుకో, వాడు అయిష్టంగా ఒప్పుకున్నాడు. మీ స్నేహితురాలు ఏమంటుందో మరి? ఏమండమేమిటి? అసలు ఏం ఉద్యోగం? అనుమానంగా అడిగింది. అదే 3 నెలల పాటు కృష్ణసాగర్కు ఆ అమ్మాయి భారీగా నటించడం. జీతం నెలకు 500 ఇస్తాడు. తాతగారు పోయిన తర్వాత ఆ అమ్మాయికి కొంత డబ్బు ఇవ్వడమే కాకుండా ఏదో ఒక ఉద్యోగం తన కంపెనీలో పర్మనెంట్గా ఇస్తానని అంటున్నాడు. లత కోపంగా చూస్తూ విసురుగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. లత, నా మాట విను, ఆగు అంటూ పిలిచాడు. ఆమె కోపంగా వెనుతిరిగి చూసంది. ఏం నీ మాట వినాలి? ఆ అమ్మాయి ఏదో అవసరం కొద్దీ ఉద్యోగం చూడమని చెబితే ఇలాంటి వెధ ఉద్యోగం గురించి చెప్తావా? స్వప్న వింటే ఏమనుకుంటుంది? నన్ను అపార్థం చేసుకోదు.
అబ్బబ్బా, నీ మాట నీదే కాని నా మాట వినిపించుకోవేం? ఏం వినిపించుకోవాలి? అలా కోపం తెచ్చుకోకు, స్వప్నని అడిగి చూడు. అలా అడిగినందుకు చెప్పు తీసుకుని కొడుతుంది. ముందు నువ్వే చెప్పేస్తున్నావు. లేకపోతే ఈ ఉద్యోగం గురించి చెప్పి మా ఇద్దరి మధ్య స్నేహం చెడగొట్టుకోమంటావా? విశ్వం ఏం మాట్లాడలేదు. లత మౌనంగా వంటగదిలోకి వెళ్ళిపోయింది. విశ్వానికి మతిపోయినట్లయింది. కృష్ణసాగర్కు తన మాటిచ్చేశాడు. ఇప్పుడు ఏంటి చేయడం? లత వంటగది గుమ్మం దగ్గర నిలబడ్డాడు. ఆమె వెనక్కి తిరిగి చూడలేదు. తన పనేదో తను చేసుకుంటోంది. లత, నేను నా ఫ్రెండ్కి మాటిచ్చేశాను, నా పరువు దక్కించవే అన్నాడు జాలిగా ముఖం పెట్టి. ఎవరినడిగి మాటిచ్చావు అంటూ గిరున ఇటు తిరిగింది. డబ్బు కోసం ఏదో ఒక ఉద్యోగం చెయ్యాలి. 3 నెలలు కష్టపడితే మంచి ఉద్యోగం వస్తుంది. లత మాట్లాడలేదు, ఆలోచించసాగింది. నువ్వే కాస్త అమ్మాయికి నచ్చజెప్పావంటే ఒప్పుకుంటుంది. అది నా వల్ల కాదు. నీ వల్ల ఎందుకు కాదు లత, నీ చేతుల్లో ఉంది. నీ మాట పట్టుకునే నా ఫ్రెండ్ అడిగాను. ఇప్పుడు కాదంటే నా పరువు పోతుంది. ఇక ఏ మాట నమ్మడు. అయితే ఒక పంచేయి. ఏంటి? ఆత్రంగా అడిగాడు. ఆ అమ్మాయిని మనింటికి రప్పిస్తాను, నువ్వు అడుగు. విశ్వానికి ప్రాణం మీదకొచ్చినట్లు చూశాడు. నేనా? అవును, నువ్వు అడిగితేనే ఒప్పుకుంటుంది అంది. విశ్వం క్షణంసేపు ఆలోచించి, పోనీ ఒక పనిచేద్దాం, కృష్ణసాగర్ని ఇక్కడికి తీసుకొస్తాను, అతని చేత అడిగిద్దాం. ఆమెకి ఆలోచన నచ్చినట్లు తల ఊపింది. ఇవాళ సాయంత్రం ఆ అమ్మాయి వస్తాను అంది. లేదా రేపు నేను వెళ్ళి తీసుకొస్తాను. రేపు సాయంత్రం 5 గంటలకి నువ్వు కృష్ణసాగర్ని తీసుకుని ఇక్కడికి రా. విశ్వం హుషారుగా ఈలవేశాడు. స్నేహితుడి ఆపదేదో గడిచిపోయినట్లు అతను వెళ్ళిపోయాడు. ఆమె సాయంత్రం స్వప్న కోసం ఎదురుచూడసాగింది. స్వప్న ఆ రోజు రాలేదు. ఆ వేళంతా స్నేహితురాలు రాక కోసం చూసి చూసి విసిగేసి మర్నాడు ఉదయం లత స్వప్నింటికి బయలుదేరింది. ఆమె వెళ్ళేటప్పటికీ స్వప్న మంచం మీద నిస్సారంగా కళ్ళు మూసుకుని పడుకుంది. స్వప్న మంచం దగ్గరికి వెళ్లి మెల్లగా పిలిచింది. ఆమె చటుక్కున కళ్ళు విప్పి చూసి లత అంటూ చటుక్కున లేస్తూ, నువ్వా ఇలా వచ్చేవేమిటి, ఇల్లెలా తెలిసింది అంది ఆశ్చర్యంగా. నువ్వు ఫలానా చోట అని చెప్పావుగా, వెతుక్కుంటూ వచ్చాను అంటూ నవ్వింది. ఇద్దరూ మంచం మీద కూర్చున్నారు. నిన్న వస్తానని రాలేదేం, నీకోసం ఎంతసేపు చూశానో తెలుసా? వద్దామని అనుకున్నాను, తలనొప్పిగా ఉండి రాలేక ఊరుకున్నాను. నీకు ఒక ఉద్యోగం చూశాను. నిజంగా? ఆమె కళ్ళు సంతోషంతో మెరిశాయి. నిజమే కాని అంటూ సందేహిస్తూ ఆగిపోయింది. ఏంటి? ఆ కృష్ణప్రసాద్ తన దగ్గర ఉద్యోగం ఇస్తానంటున్నాడు, నువ్వు ఒప్పుకుంటావా మరి? ఎందుకు ఒప్పుకోను? ఏం ఉద్యోగం? ఆ వివరాలన్నీ నాకేం చెప్పలేదు. మీరు ఆ అమ్మాయిని తీసుకురండి, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి సమాధానం చెబితే ఆ ఉద్యోగం ఇస్తానన్నాడు. ఇవాళ సాయంత్రం 5 గంటలకి అతను మా ఇంటికి వస్తాడు. నీకు ఈ ఉద్యోగం ఇష్టమైతే సాయంత్రం మా ఇంటికి రా. తప్పకుండా వస్తాను అంది సంతోషంగా. నీకు నచ్చాలి ఆ ఉద్యోగం. ఎందుకు నచ్చదు? తప్పకుండా నచ్చుతుంది. అతనివ్వాలి మరి. లత మాట్లాడలేదు. కామాక్షమ్మ ఇద్దరికీ కాఫీ తెచ్చిచ్చింది. ఇంటి దగ్గర తీసుకుని వచ్చానండి అంటూ మొహమాటంగా తీసుకుంది లత.
లత, నువ్వు చేస్తున్న ఈ సహాయం నేనెప్పటికీ మరిచిపోలేను. స్వప్న మాటలకి నవ్వి ఊరుకుంది. సాయంత్రం తప్పక రమ్మని చెప్పి ఆమె వెళ్ళిపోయింది. స్వప్న ఉతికి ఆరేసుకున్న చీరని చేతులతో సాపు చేసి మడతపెట్టి పరుపు కింద పెట్టింది. 3 గంటలు ఎప్పుడవుతుందా అని నిమిషాలు లెక్కపెట్టసాగింది. ఆ కృష్ణప్రసాద్ అసలే ముక్కోపి అని చెప్పింది. తను ఎంతో జాగ్రత్తగా నెమ్మదిగా జవాబులివ్వాలి. తనవసరం. తను కూడా కోపం కాస్త తగ్గించుకోవాలి. ఏంటో ఉత్తపుణ్యానికి కోపం వచ్చి పడిపోతుంది. కోపం వస్తే ఒళ్ళు తెలీదు ఏం మాట్లాడుతోంది. కృష్ణసాగర్ అసలే తిక్క మనిషి అంటోంది. గంట గంటకి మూడు మారిపోతే అతని దగ్గర ఉద్యోగం చేయడం ఎలా? ఎలాగో ఓర్పు వహించి చెయ్యాలి, తప్పదు. ఇంట్లో తల్లికి తెలీదు ఉద్యోగం పోయినట్లు. సెలవు పెట్టి ఇంట్లో ఉంటుందనుకుంది. స్వప్నకి ఆ క్షణంలో తల్లిపై చాలా జాలేసింది. 3 గంటలవడంతో స్నానం చేసి పరుపు కింద పెట్టిన చీర కట్టుకుంది. తల దూకుని మరోసారి మొహం కడుక్కుని పౌడర్ వేసుకుని బొట్టు పెట్టుకుని ముస్తాబైంది. ముస్తాబు ముగించుకుని అద్దంలో తన ప్రతిబింబాన్ని మరోసారి చూసుకుని తల్లికి చెప్పి బయలుదేరేసరికి 4:20 అయింది. అరే, అప్పుడే అంత టైం అయిందా? బస్ చుట్టూ తిరిగి వెళ్ళేటప్పటికీ గంట పడుతుంది అని కంగారుగా బస్టాప్ వైపు వెళ్ళింది. పావుగంట దాటిన తర్వాత గాని బస్సు రాలేదు. బస్సులో ఉసురుమని కూర్చుంది. బస్సులో కూర్చున్నాక వాళ్ళిష్టం, ఏదో టైంకి తీసుకెళ్లి పారేస్తారు. బస్సు పాము మెలికల్లా తిరిగి వెళ్ళసాగింది. గంట తర్వాత ఆమె దిగవలసిన బస్టాపు రాగానే దిగి నడక సాగించింది. టైం 5:30 అయిపోయినట్లుంది. అతను వచ్చేశాడో ఏమో అనుకుంటూ లత ఇంట్లోకి అడుగు పెట్టింది. వీధిలో ఆగున్న పెద్ద కారు వైపు అనుమానంగా చూస్తూ ఆమె ఎదురొచ్చి, ఏంటింత ఆలస్యం? నీకోసం ఇందాకటి చూస్తున్నాం. వాళ్ళింకా రాలేదా? వచ్చారు, మేడ మీద కూర్చున్నారు. అప్పుడే వచ్చేశారా అంది గాబరాగా. నీదే ఆలస్యం. మరి నేనేం చేయను చెప్పు, బస్సు దొరకలేదు. సరే మేడ మీదకు పద అంటూ లత స్నేహితురాలతో మేడ మీదకు వెళ్ళింది. మేడ మీద గదిలో కృష్ణప్రసాద్ విశ్వం కూర్చుని మాట్లాడుకుంటున్నట్టుగా వాళ్ల గొంతుకలు వినిపిస్తున్నాయి. స్వప్న గుండెలు ఒక్కసారిగా దడదళ్లాడాయి. అతను ఏం ప్రశ్నలు వేస్తాడో ఏంటో అన్న భయంతో ఆమెకు ఒళ్లంతా చెమటలు పట్టేస్తూ కాళ్లల్లో వణుకు ప్రారంభమైంది. ఎవరితో ఎప్పుడూ మాట్లాడలేదు అని కాదు, అతను వేసిన ప్రశ్నలకి తను సమాధానం చెప్పలేకపోతే ఉద్యోగం ఇవ్వడేమో అన్న భయం ఆమెను ఆవరించింది. భగవంతుడా, ఈ ఉద్యోగం తనకొస్తే అని స్వప్న మనసులోనే 1000 దేవుళ్లకి మొక్కుకుంది. ఈ ఉద్యోగం తనకి తప్పకుండా వస్తుంది అన్న నమ్మకం ధైర్యం కూడదీసుకుంటూ చీరచెంగు భుజాల చుట్టూ తీసుకుని లత వెంట ఆ గదిలోకి అడుగుపెట్టింది. గుమ్మం దగ్గర అలికిడవడంతో కృష్ణసాగర్ విశ్వం ఒకేసారి తల తిప్పిట్టు చూశారు.
లత వెనకగా నిలబడిన స్వప్న వైపు దృష్టి సాగించాడు కృష్ణసాగర్. ఆమె వైపు క్షణంసేపు పరిశీలనగా చూశాడు. స్వప్న తెల్లగా, సన్నగా, పొడవుగా, రివటలా అందంగా, నాజూగ్గా, సుకుమారంగా ఉంది. ఉంగరాల జుత్తు, పొడవుగా అల్లిన పెద్ద జడ, మీనాలాంటి పెద్ద పెద్ద కళ్ళు, ఎర్రని చిన్న నోరు, సన్నగా గీత గీసినట్టున్న కనుబొమ్మలు, నునుపుగా నిగనిగా మెరిసే చెక్కిళ్ళు, శంకల్లాంటి మెడ, సన్నని నడుంతో పాలరాతి బొమ్మలా ఉంది. ఆమెను పరీక్షగా చూసిన అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. అతనికి లత స్నేహితురాల్ని పరిచయం చేసింది. స్వప్న అతనికి వినయంగా చేతులు జోడించి నమస్కరించబోయిందల్లా క్షణంసేపు అలా అతని వైపు చూస్తూ ఉండిపోయింది. స్వప్న కళ్ళు అతన్ని గుర్తించి కస్సుమన్నాయి. రోషంతో ముఖం ఎర్రబడింది. మనసు కుతకుతలాడసాగింది. లత ఆమె మోచేతి మీద ఎవరూ చూడకుండా మెల్లగా గిల్లింది. ఏంటి నమస్కరించకుండా ఆగిపోయావు? అతను ఏమనుకుంటాడు? నమస్కరించు అన్నట్లు. స్వప్న తనని తాను నిలదొక్కున్నట్లుగా అయ్యి మనసులో కలిగిన దుఃఖాన్ని మింగుకుని చేతులు జోడించి నమస్కరించింది. కృష్ణసాగర్ ముఖం గంభీరంగా మారిపోయింది. మరో సోఫాలో లత, స్వప్న పక్కపక్కనే కూర్చున్నారు. స్వప్న అతని వైపు పరిశీలనగా చూసింది. తెల్లగా, పొడవుగా, పొడవుకి తగిన ఒళ్లుతో ఆరోగ్యంగా, బలంగా, అందంగా, హుందాగా ఉన్నాడు. చురుకైన కళ్ళు, తీర్చిదిద్దినట్లు సూటిగా పొడవుగా ఉన్న నాసిక, విశాలంగా అందంగా ఉన్న చెక్కిళ్ళు, తీరుగా ఉన్న పెదవులు, నొక్కు నొక్కుల crop, brown colour full suit, మెడలో గ్రీన్ కలర్ గీతల టై. ఆ బట్టలు అతనికే అందాన్నిచ్చాయో, అతను వేసుకుంటే ఆ బట్టలకే అందం వచ్చిందో చెప్పడం కష్టం. సోఫాలో వెనక్కి చేరబడి కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడంలో, ఆ తల తిప్పి చూడ్డంలో రాజసం ఉట్టిపడుతోంది అతనిలో. అందం, ఆకర్షణ, టీవీ దర్పంతో పాటు నాకీ ప్రపంచంలో ఎవరి అవసరం లేదు. నేను ఒకళ్ళని లెక్క చేయవలసిన అవసరం లేదు. నాకు లక్షలకు లక్షల ఆస్తుంది, అంతస్తుంది. డబ్బుతో నేను ఈ ప్రపంచంలో ఏమైనా కొనేయగలను అన్న ధీమా కూడా ఆ ముఖంలో స్పష్టంగా కనిపించింది. స్వప్న అతని కళ్లలోకి సూటిగా చూసింది. ఆ చూపులు అతని గుండెల్లో పదునైన కత్తులు దిగినట్లు బాధపడుతున్నట్లుగా ముఖం మరో పక్కకు తిప్పేసుకున్నాడు. 5-6 సంవత్సరాల తర్వాత మళ్లీ జీవిత పదంలో అతనిలా కలుస్తాడని ఊహించలేదు. తనని చూసి కూడా ఎవరో అన్నట్టుగా ముఖం తిప్పేసుకోవడం, మనిషిలో ఏమాత్రం తొణుకు బెణుకు లేకుండా దర్జాగా అలాగే కూర్చుని సిగరెట్ కాలుస్తూ నిర్లక్ష్యంగా పొగని గాల్లోకి రింగు రింగులుగా వదులుతూ, ఈ స్వప్నెవరో నాకు తెలీదు, నేనింతవరకు చూడలేదు అన్నట్లుగా కూర్చోవడం చూస్తుంటే స్వప్నకి ఒళ్ళు మండిపోతోంది. ఈ కృష్ణసాగర్ కాలరు పుచ్చుకుని ఒక గుంజు గుంజి పైకి లేవదీసి కసిదీరా ఆ చెంప ఈ చెంప వాయించేయాలన్నంత ఉక్రోషం కలిగింది. ఎలా చేస్తే తన కక్ష తీరుతుంది? పైకి పెద్ద మనిషిలా చలామణి అయిపోతున్న ఇతని అసలు రంగు బయటపడితే ఊసరవెల్లిలా రంగులు మారుస్తున్నాడు అనుకుంది మనసులో కసిగా, మండిపోతున్న గుండెల్ని పగిలిపోతున్న హృదయాన్ని పదిలపరుచుకోవడానికి ప్రయత్నిస్తూ, చిరునవ్వు పెదవుల మీదకు తెచ్చుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ అలా కదలక మెదలక బొమ్మలా కూర్చుంది.
అన్నయ్య అంటూ విశ్వం వైపు చూస్తూ గుర్తు చేసింది లత, ముందు ఉద్యోగ విషయం చెప్పమన్నట్టు. విశ్వం చెల్లెలి పిలుపుతో సర్దు కూర్చుంటూ స్వప్నవైపు తిరిగాడు. కృష్ణసాగర్ గుండె ఒక్కసారి ఆగినట్టయింది. విశ్వాన్ని తన వైపు ఒక్కసారి చూడమన్నట్టుగా పొడిదగ్గులా దగ్గాడు. ఆ అమ్మాయిని తనకు భారీగా నటించమని ఎక్కడ చెప్పేస్తాడో ఏమో అన్న భయంతో. విశ్వం తన వైపు ఒకసారి చూస్తే కళ్లతో సైగ చేయొచ్చు, ఆ విషయం చెప్పొద్దు వెళ్ళిపోదాం అనంటే అతను కృష్ణసాగర్ వైపు అసలు చూడనేలేదు. కృష్ణసాగర్ బూటుకాలతో విశ్వం కాలు మీద నొక్కాడు, ఆ విషయం కెత్తద్దు అన్నట్టు. అయినా విశ్వం అర్థం చేసుకోలేదు. తన కాలివైపు ఒకసారి చూసుకుని మళ్లీ తలెత్తి స్వప్నవైపు చూస్తూ చెప్పసాగాడు. చూడండి స్వప్నగారు, మేము ఒక ఉద్యోగం గురించి చెబుతాం, మీరు కోపం తెచ్చుకోకూడదు. ఇది మీరు ఉద్యోగం అని దృష్టిలో పెట్టుకోకుండా నా ఫ్రెండ్ కృష్ణసాగర్కి సాయం చేస్తున్నట్లుగా అనుకోవాలి అంటూ మాట్లాపి ఏమంటారు అన్నట్టు నవ్వుతూ చూశాడు. చెప్పండి ఏంటో అన్నట్టు చెంపకు చెయ్యి అంచుకుంటూ అతని వైపే చూడసాగింది. కృష్ణసాగర్ విశ్వం వైపు చూశాడు, ఇటు చూస్తాడేమో అని. అతను ఇటు చూడనేలేదు. మళ్లీ చెప్పసాగాడు. వాళ్ల తాతగారు దుర్గాప్రసాద్ గారికి చాలా జబ్బుగా ఉంది. అతను మనవడి పెళ్లి గురించి చాలా కలవరిస్తున్నారు. దుర్గాప్రసాద్ గారు 3 నెలల కంటే ఎక్కువ రోజులు బ్రతకరని డాక్టర్లు చెప్పేశారు. ఆయన ప్రాణం 1-2 నెలల్లో పోవచ్చు, లేదా 1-2 రోజుల్లో పోవచ్చు, చెప్పలేం. అందుకు మీరొక చిన్న సాయం చెయ్యాలి. ఆ సాయం మీరు చేస్తే తాతగారు హాయిగా నిశ్చింతగా కళ్ళు మూస్తారు. ఆయనది చాలా పెద్ద వయసు, ఇక ఎలాంటి కోరికలు లేవు. మనవడి పెళ్లి గురించే ఆయనకు బెంగ. మీరు ఈ ఉద్యోగాన్ని ఒప్పుకుంటే మీకు 3 నెలల తర్వాత వాళ్ళ కంపెనీలో పర్మనెంట్గా ఉద్యోగం ఇవ్వడమే కాకుండా 10,000 రూపాయలు మీకు ఇస్తారు అంటూ ఆశపెట్టి ఆమెను ఒప్పించాలి అన్నట్లుగా చూశాడు. ఇంతకీ ఆ ఉద్యోగం ఏం ఉద్యోగమో నాకు అర్థం కావడం లేదు అంది కనుబొమ్మలు ముడివేస్తూ. అదే అంటూ నసిగాడు. చెప్పండి ఏంటో అంది అతడేదో చెప్పడానికి సందేహిస్తున్నాడని గ్రహించి. ఒక్క 3 నెలల పాటు మా కృష్ణసాగర్కి మీరు భారీగా నటించాలి, అంతే మీరు చేయవలసిన సాయం అన్నాడు చిరునవ్వుతో. విశ్వంగారు అంటూ కోపంతో ఒక్క కేక పెట్టింది. ఆమె కేకకు ఆ ఇల్లంతా ఒక్క ఊగు ఊగినట్లయింది. హృదయంలో పొంగిన ఆవేశం, కోపం ముఖంలో కళ్లల్లో చిందులు తొక్కాయి. అవమానంతో రోషంతో ముఖం ఎర్రగా కందిపోయింది. నిప్పులు కురిసే కళ్లతో కృష్ణసాగర్ వైపు చూసింది. అతని ముఖం ఎర్రగా కందగడ్డలా తయారయ్యి గంభీరంగా మారిపోయింది. లత గాబరాగా అయోమయంగా చూసింది స్నేహితురాలి వైపు. ఆమెకెప్పుడూ అంత కోపం రావడం తను చూడలేదు. అందులో ఉద్యోగం కోసం వచ్చి లతకంతా విచిత్రంగా వింతగా భయంగా అనిపించింది. విశ్వం ఆమె కోపం చూసి కొద్దిగా వణికినట్లయ్యాడు.
విశ్వంగారు, మీరు ఈ విషయంలో సాయం కోరవలసింది నన్ను కాదు. ఆత్మాభిమానం ఉన్న ఏ ఆడపిల్ల ఇందుకు ఒప్పుకోదు. అలా ఒప్పుకునే స్త్రీలు వేరే ఉన్నారు. నేను పరువు మర్యాద గల కుటుంబంలో పుట్టాను. పరువు కోసం ప్రాణాలైనా వదలడానికి సిద్ధమే గాని ఇలాంటి బుద్ధి తక్కువ పని నా కంఠంలో ప్రాణం ఉండగా చేయను. ఐశ్వర్యవంతులకు అది అలవాటు. డబ్బుతో వస్తువులనే కాదు మనుషులు కూడా కొనేయగలం అనుకుంటారు. ఆ అంచనా పొరపాటని మీ ఫ్రెండ్కి చెప్పండి. బంతి పైకి విసిరితే అది మళ్లీ కాళ్ల దగ్గరకు వచ్చి పడుతుంది. అలాగే స్త్రీ కూడా కాళ్ల వద్దకు వస్తుంది అన్న ఊహ పొరపాటు. దుష్టులకి, దుర్మార్గులకి, అన్యులకి స్త్రీ ఎప్పుడూ పదునైన కత్తిలా భగభగా మండే నిప్పులా కనిపిస్తుంది. మనసైన వాడికి, మంచివాడికి అందంగా సుందరంగా పూల మాలగా మారి అతని మెడలో పడుతుంది. ఈ నిజాన్ని మీరు గ్రహించుంటే తెలివి తక్కువగా మూర్ఖంగా నన్ను అడిగి ఉండేవారు కాదు. వస్తా, సెలవు అంటూ గిరుక్కున వెనుతిరిగి స్నేహితురాలు కూడా వెళుతున్నట్టు చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. విశ్వం స్వప్న మాటలు వింటూనే నోరు ఆవలిస్తూ అలాగే ఉండిపోయాడు. ఆమె మాటలకు అర్థమేమిటో అతనికి బుర్ర ఎంత పగలగొట్టుకున్నా అర్థం కాలేదు. లత కూడా అయోమయంగా చూస్తూ కూర్చున్న చోటు నుండి కదలలేకపోయింది. కృష్ణసాగర్ ముఖం చాలా గంభీరంగా మారిపోయింది. చేతిలో సిగరెట్ వైపు శ్రద్ధగా చూస్తూ తాపీగా ఆ సిగరెట్ని కింద పారేసి బూటికాలుతో నేలరాసి లేచి నిలబడుతూ నే వస్తా అంటూ ముక్తసరిగా చెప్పి ఎవరివైపు తలెత్తి చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. విశ్వానికప్పుడే ఒంటిమీద తెలివొచ్చినట్లయింది. పీడకలేదో వచ్చి చటుక్కున మెలకు వచ్చినట్లు చుట్టూ చూశాడు. కృష్ణసాగర్, స్వప్న ఇద్దరూ లేరక్కడ. తనకెదురుగా లత కూర్చునుంది. లత, ఏంటిది? అయోమయంగా అర్థం కానట్టు అడిగాడు. ఏంటంటే ఏం చెబుతాను, నాకొకటి తెలుసునానా నీకు చెప్పి ఏడవడానికి అంది కోపంగా. ఇది మరీ బాగుంది, స్నేహితురాల మీద కోపం నా మీద చూపిస్తావేమిటి? అతనికి ఒళ్ళు మండన్నాడు. లత మాట్లాడలేదు. ఇదేంటి ఇలా జరిగింది అన్నట్టు ఆలోచిస్తూ కూర్చుంది. అబ్బబ్బా, ఈ ఆడవాళ్ల విషయాల్లో ఎప్పుడూ తలదూర్చకూడదు. తెలివి తక్కువగా తలదూర్చాడో వాడు గాడిదవుతాడు. మీ ఇద్దరి స్నేహితురాళ్లు కలిసి నా ఫ్రెండ్ దగ్గర నా పరువు తీసేశారు. ఇక నేను వాడికి ఈ జన్మలో ముఖం చూపించలేను. నీ మాట మీద నమ్మకంతో వాణ్ణి ఇక్కడికి తీసుకొస్తే నీ ఫ్రెండ్ ఇంత అవమానిస్తుందా? ఉడికిపోతూ అన్నాడు. అబ్బబ్బా, మధ్యలో నీ గోలేంటి? అది ఎందుకు వెళ్ళిపోయిందో అర్థం కాక నేనేడుస్తుంటే అంది విసుగ్గా లత. ఎందుకు వెళ్ళిపోయిందా? ఆ సంగతి నన్నడుగు, నేను చెబుతాను. 500 రూపాయలిచ్చి ఉద్యోగం ఇస్తానంటే ఆ డబ్బు చేదైంది. చాలీ చాలని జీతంతో వేరే ఎక్కడైనా పనిచేస్తే ఒక పూట తిని ఒక పూట పొస్తుంటే అలాంటి ఉద్యోగాలు నచ్చుతాయి ఇలాంటి పొగరబోతు అమ్మాయికి అన్నాడు కసిగా. ఛే, నోరు మూసుకుని బయటికి పో, అర్థం లేకుండా మాట్లాడుకు. ఎంతసేపు నీ స్నేహితుడికి అవమానం జరిగిందని ఆలోచిస్తున్నావు గాని కడుపు చేతపట్టుకుని గంపెడాస్తో వచ్చిన నా స్నేహితురాలికి మనసులో ఏం బాధుందో, ఎందుకు వెళ్ళిపోయిందో, కారణమేంటో కాస్తైనా ఆలోచిస్తున్నావా?
నీ స్నేహితుడికి అవమానం జరిగిందట, అవమానం పెద్ద చెబుతున్నావు అంది అన్నగారి మీద ఒళ్ళు తెలియకుండా కేకలేస్తూ. చెల్లెలు అలా కేకలు వేయడంతో విశ్వానికి ఎక్కడలేని కోపమొచ్చి ఉక్రోషంగా అన్నాడు. చిచ్చి, ఇలాంటి విషయాలు ఎప్పుడూ తలదూర్చకూడదు, బుద్ధొచ్చింది. అమ్మ లతమ్మ తల్లి, నేను వెళుతున్నాను. ఇక ఎప్పుడైనా నీ స్నేహితురాల గురించి పొరపాటున ఏమైనంటే నీ చెప్పు తీసుకుని కొట్టు అంటూ వెళ్లబోతూ వెనక్కి తిరిగి చూస్తూ బెదిరిస్తున్నట్లుగా అన్నాడు. ఉండు, నీ పని చెప్తాను. అనవసరం విషయాల్లో తలదూరుస్తున్నావని బావగారికి చెప్పకపోతే చూడు. చెప్పుకోప, స్టేషన్లో ఉంటారు, ఇప్పుడే వెళ్ళి చెప్పు అంది ఒక్క కసురు కసురుకుంటూ. ఈ దెయ్యానికి ఎవరన్నా భయం లేదు మనసులోనే గొణుక్కుంటూ వెళ్ళిపోయాడు. అన్నగారు వెళ్ళిపోయిన తర్వాత ఆలోచనలో పడిపోయింది లత. స్వప్న ఎందుకలా వెళ్ళిపోయింది? కృష్ణసాగర్ ఆమెను చూస్తూనే ఎందుకలా మారిపోయాడు? వీళ్ళిద్దరికీ ముందే పరిచయం ఉందా? పరిచయం ఉంటే ఇద్దరూ ఎందుకు మాట్లాడుకోలేదు? ఉద్యోగం ఆమెకెంత అవసరమో తనకి తెలియంది కాదు. అటువంటి స్వప్న కృష్ణసాగర్ ఎదుట లెక్కలేనట్టుగా ప్రవర్తించడం నిజంగా ఆశ్చర్యంగా అనిపిస్తోంది. వాళ్ళిద్దరికూ పరిచయం ఉందా లేదా? ఈ విషయం గురించి లత అదే పనిగా ఆలోచిస్తూ అలాగే కూర్చుంది. అందుక ఆ రోజు అలా అంది, నాకు పెళ్లిరాత ఈ జన్మలో లేదు, పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు అని. లత ఆలోచిస్తున్నదల్లా ఒక నిర్ణయానికొచ్చినట్టు తల పంకించింది.